ప్రత్యేక హోదా కల్పించాలి. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ప్రకటించాలి. ప్రకటించాలి.
రాష్ట్రాన్ని విభజించేటప్పుడు పార్లమెంట్లో ఆ చట్టం ప్రవేశపెట్టిన సందర్భంగా జరిగినటువంటి చర్చల్లో బీజేపీ యొక్క పట్టుతోని ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా 5 సంవత్సరాల పాటు కల్పిస్తామని పార్లమెంట్లో హామీ ఇచ్చారు. అటు తర్వాత ఎన్నికల సందర్భంగా 2014 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వెంకయ్యనాయుడు గారు మేము పట్టుబడితేనే పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు 5 సంవత్సరాలు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే మేము 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చి ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి కావడానికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయ్యి పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రత్యేక హోదా మీద మేనమేషాలు లెక్కపెట్టేటటువంటి పద్ధతుల్లో ప్రత్యేక హోదా ఇవ్వడం అన్నది అంత సులువు కాదు. BHARATHA COMMUNIST PARTY CPI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ముట్టడి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు ఇతర అంశాల మీద సరైనటువంటి ప్రకటనలు చేస్తే సరే సరే, లేని పక్షంలో ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పని, ఈ డిమాండ్లు సాధించేదాకా దీన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.